ఎన్నిసార్లు వచ్చారు ఇప్పటిదాకా తిరుపతికి?
నేను ప్రతి సంవత్సరం వస్తుంటాము. బాగున్నాయి వస్తువులు, ఇప్పుడు బాగున్నాయి, మెరుగ్గా ఉన్నాయి.
ఓకే, అంటే గతంలో కానీ ఇప్పుడు బాగున్నాయా?
గతం కాడికి బాగున్నాయి.
ఏమేమి బాగున్నాయి మీకు ఎక్కువగా?
భోజనం వస్తే బాగుంది. నిమిషం నిమిషానికి భోజనం వడ్డించడం కానీ కర్రీస్ కానీ వస్తువులన్నీ బాగున్నాయి. కర్రీస్ కూడా రుచికరంగా ఉన్నాయి, బాగున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే, భోజనంలోకి వడ కూడా కొత్తగా పెట్టారంట, వచ్చిందా?
వడ కూడా పెట్టారు, వడ పెట్టారు ప్రత్యేకంగా. కర్రీస్ బాగుంటున్నాయి, సప్లై కూడా బాగుంది. నిమిషాలు విత్ ఇన్ నిమిషాలు మినిట్స్ లోపల అయిపోతా ఉంది.
ఓకే,
వడ్డించడం కానీ తినేయడం కానీ అయిపోతుంది. మళ్ళీ నెక్స్ట్ ర్యాక్స్ ర్యాక్ పంపిస్తూ ఉన్నారు. వాళ్ళే ఫాస్ట్గా వడ్డిస్తున్నారు, బాగుంటున్నాయి.
ఇక్కడ ఆలస్యం లేకుండా
ఎక్కడ ఆలస్యం లేదు. మంచి స్టాఫ్ బాగా పనిచేస్తున్నారు, వర్కర్స్ అంతా బాగున్నారు, బాగా ప్రజలకు బాగా సేవ అందిస్తున్నారు.
గతంలో కన్నా బాగుంది ఇప్పుడు తిరుమల.
బాగుంది, చాలా బాగుంది, ఇబ్బంది అయితే ఏం లేదు.
అంటే మరి టాయిలెట్లు కానీ రూమ్లు కానీ ఇవి ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి, టాయిలెట్స్ బాగున్నాయి, అన్నీ మెరుగ్గా ఉన్నాయి, ఇబ్బంది అయితే ఏం లేదు. ప్రజలకు బాగా అనుకూలంగా ఉంది అని మా అభిప్రాయం.
సెక్యూరిటీ ఎలా చూసుకున్నా అంటే మొత్తం తోపులాట వీటికి సంబంధించిన లైన్లో
సెక్యూరిటీ ఉన్నారు, వీళ్ళంతా మహిళా మొత్తం మహిళలంతా సపోర్ట్గా ఉంటూ ప్రజలను బాగా కాపాడుకుంటున్నారు, వాళ్ళకి మార్గదర్శనం చేస్తున్నారు, బాగా నడుస్తూ ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు. బాగా అన్ని విధాలు బాగుందండి.
తిరుమల వీటి మీద మీరు సంతృప్తిగా ఉన్నాను.
బాగా ఉదయం నుంచి తిరుగుతూనే ఉన్నాము మొత్తం. మేము నైట్కి దర్శనాలు సరే ఏదైనా సరే మొత్తం తిరిగి చూస్తున్నాం, ప్రతి ఒక్క ప్లేస్ వదిలిపెట్టకుండా తిరుగుతున్నాం, అన్నీ బాగున్నాయి, ఇబ్బంది అయితే లేదు. రాత్రి దర్శనం చేసుకొని మార్నింగ్ మళ్ళా బయట గుళ్ళన్నీ చూసుకొని బయలుదేరదామని అనుకుంటున్నాం. ఇబ్బంది అయితే ఏం లేదు, ప్రజలకు బాగా సంతృప్తికరంగా ఉంది దర్శనానికి.
కొంతమంది ఇప్పుడు తిరుపతి అసలు బాగాలేదు, తిరుమల కొండ మీద అసలు పట్టించుకోవట్లేదు, నీట్నెస్ లేదు, బాగాలేదు అంటున్నారు.
బాగుంది, బ్రహ్మాండంగా. ఎవరో ఏదో అంటుంటారు, వింటుంటాం అంతే, గిట్టనోళ్ళు అంటుంటారు, కానీ చూస్తున్నాం. శుభ్రత బాగుంది, నాణ్యత బాగుంది, అన్నీ బాగున్నాయి, మెరుగ్గా ఉన్నాయి, ఇబ్బంది అయితే లేదు. ఏ ఇబ్బంది లేదు, ఎవరేమనుకోవాలని పని ఉండదు.